Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. మనము ముందే చెప్పుకున్నాం, హైదరాబాద్లోని సంధ్యా థియేటర్లో జరిగిన సంఘటన. అల్లు అర్జున్ గారు అక్కడికి వెళ్ళినప్పుడు తొక్కిసలాట జరిగింది. రేవతి అనే మహిళ మృతి చెందింది. ఆమె కుమారుడు తేజ్కు గాయాలయ్యి ప్రస్తుతం ఆసుపత్రిలో ఉన్నాడు. ఆ విషయంలో అల్లు అర్జున్ గారిపై కేసు పెట్టారు. ఈ కేసుకు సంబంధించి ఇప్పట్లో ముగిసేటట్లేదు, దీనిపై ఇంకా చాలా విషయాలు జరుగుతాయి అని కూడా మనం ముందుగానే చెప్పుకోవడం జరిగింది. అల్లు అర్జున్ గారు అరెస్ట్ అయ్యి మధ్యంతర బెయిల్ మీద విడుదలయ్యారు. అయిన తర్వాత ఆ సంఘటనపై ఇప్పుడే అంటే పూర్తిగా ఆయనపై కేసు పెట్టారు కదా, ఈ కేసుకు సంబంధించి ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలను బట్టి చూస్తే ఈ విషయం ఇంతటితో ముగిసేటట్లేదని మనం ముందుగానే చెప్పుకోవడం జరిగింది. మనం అనుకున్నట్టే ఈ సంఘటనపై తెలంగాణ అసెంబ్లీలో చర్చించడం జరిగింది. స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఘాటుగా విమర్శలు చేశారు. ఆయన చాలా కఠినతరంగా ఆయన బాధపడుతూ మాట్లాడారు. ఈ సంఘటన జరగడం చాలా బాధాకరమన్నారు. సంధ్యా థియేటర్కు వెళ్ళడానికి అల్లు అర్జున్ గారికి కానీ, హీరోయిన్కి కానీ, సినిమా యూనిట్కి కానీ పర్మిషన్ పోలీసులు ఇవ్వలేదు. అయినా కానీ వీళ్ళు వెళ్ళారు. వీళ్ళు వెళ్ళిన వారు మామూలుగా థియేటర్లోకి వెళ్ళి సినిమా చూసి ఉంటే ఏ తొక్కిసలాట జరిగి ఉండేది కాదు. ఆయన ర్యాలీగా వెళ్ళడంతో అభిమానులందరూ ఇతర థియేటర్ల నుంచి కూడా అక్కడికి రావడం, వేలాది మంది రావడంతో ఈ తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో మహిళ మృతి చెందడం బాధాకరం. తర్వాత అల్లు అర్జున్ గారు సినిమాల్లోకి వెళ్ళి వెళ్ళిన తర్వాత బయట తొక్కిసలాట జరిగింది, ఒక మహిళ కూడా చనిపోవడం జరిగిందని ఆయన దృష్టికి తీసుకెళ్ళడానికి పోలీసులు ప్రయత్నిస్తే థియేటర్ యాజమాన్యం కానీ, వారి బౌన్సర్లు కానీ, వ్యక్తిగత బౌన్సర్లు కానీ పోలీసులు అల్లు అర్జున్ గారి దగ్గరికి వెళ్ళడానికి కూడా అనుమతి ఇవ్వలేదు ఆయన కలవడానికి. తర్వాత హైదరాబాద్కు చెందిన కమిషనర్ ఆయన వెళ్ళి, మీరు ఇలాగే ఇక్కడనే ఉంటే అరెస్ట్ చేస్తాము, మీరు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళాలి అని చెప్పే వరకు అల్లు అర్జున్ గారు అక్కడి నుంచి వెళ్ళలేదు. అల్లు అర్జున్ తిరిగి వెళ్ళేటప్పుడు కూడా ర్యాలీగా వెళ్ళారు. అలా వెళ్ళడం వల్ల ఇలాంటి సంఘటనలు జరిగాయి. అయినా అల్లు అర్జున్ ఒక్కరోజు జైలుకి వెళ్ళి వస్తే సినీ ప్రముఖులందరూ ఆయన్ను పరామర్శించడానికి క్యూ కట్టారు. ఒక మహిళ మృతి చెంది ఆమె కుమారుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతుంటే ఒక్కరు కూడా అక్కడికి వెళ్ళి బాధిత కుటుంబాన్ని పరామర్శించలేదు.
అల్లు అర్జున్ గారికి ఏమైందని ఇంతమంది సినీ ప్రముఖులు వెళ్ళి పరామర్శించారు? ఆయనకి ఏమన్నా కాలు పోయిందా, కన్ను పోయిందా, చెయ్యి ఇరిగిందా, ఏమైందని బాధిత కుటుంబాన్ని సినిమా ఇండస్ట్రీ హీరోలు కావచ్చు, ప్రముఖులు కావచ్చు ఎందుకు పరామర్శించలేదు? అల్లు అర్జున్ గారిని అంతమంది వెళ్ళి ఎందుకు పరామర్శించారు అని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా ఘాటు వ్యాఖ్యలు చేశారు. అదే కాకుండా ఈ సంఘటనతో సినిమా హీరోలందరికీ షాక్ ఇచ్చారు. ఇకపై బెనిఫిట్ షోలకు అవకాశం ఇవ్వము, అనుమతి ఇవ్వము అని కరాఖండిగా ఆయన చెప్పడం జరిగింది. సంధ్యా థియేటర్లో జరిగిన సంఘటనపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడారు, రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడారు, ఎమ్మెల్యే అక్బరుద్దీన్ మాట్లాడారు. ఇలా చాలామంది దా ఆ జరిగిన సంఘటనపై మాట్లాడడం జరిగింది. అసెంబ్లీలో చర్చించారంటే ఈ సమస్య ఎంతవరకు వెళ్ళిందో మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చు. ఈ విషయం ఇప్పట్లో ముగిసేది కాదు అని మనం ముందుగానే చెప్పడం జరిగింది. తర్వాత అల్లు అర్జున్ గారు కూడా మీడియా సమావేశం నిర్వహించారు. నాపై తప్పుడు ప్రచారం చేస్తున్నారు, నేను అలాంటి వాణ్ణి కాదు, నేను అభిమానులకు అండగా ఉంటాను, పోలీసులు నన్ను అక్కడికి వెళ్ళొద్దంటేనే నేను వెళ్ళలేదు, గాయాల పాలైన పిల్లవాడిని నేను పరామర్శించేవాడిని, నా పైన దుష్ప్రచారం చేస్తున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు నాకు బాధ కలిగించేలా ఉన్నాయని అల్లు అర్జున్ గారు కూడా మీడియా ద్వారా చెప్పడం జరిగింది. మొత్తానికైతే ఈ విషయంలో ఏదో జరుగుతుంది. తెలంగాణ ప్రభుత్వం కూడా బాధిత కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు సాయం అందజేసింది. అన్ని విధాల చికిత్సకు సంబంధించిన మొత్తం డబ్బు ప్రభుత్వమే భరిస్తుంది. ఒకవేళ అవసరమైతే అమెరికా నుంచి అయినా ప్రత్యేకంగా డాక్టర్లను తెప్పించి బాలునికి వైద్యం చేయిస్తామని మంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ సమస్య పెద్దది కావడానికి కారణం ఏంటంటే, సంఘటన జరిగిన తర్వాత బాధిత కుటుంబాన్ని సినిమా యూనిట్ కానీ, సినీ హీరో ఆ పుష్ప టూ సినిమాకు సంబంధించిన హీరో అల్లు అర్జున్ గారు కానీ ఆ కుటుంబాన్ని పరామర్శించకపోవడం చాలామందిని బాధపెట్టింది. ఆయన్ను అభిమానించే అభిమానులు సినిమా చూడడానికి ఒక్కో టికెట్ మూడు వేలు పెట్టి కొని సినిమాకు వచ్చి తొక్కిసలాట్లో మృతి చెందితే అల్లు అర్జున్ గారు వెళ్ళి పరామర్శించకపోవడం అనేది చాలామంది ఈ అంశంపై ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చాలామంది బాధపడుతున్నారు. ఒక సినిమా హీరో అయి ఉండి అభిమానులకు అలా జరిగితే ఆయన వెళ్లకుండా ఉండడం ఏంటనేది చాలామంది కూడా ప్రశ్నిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఈ కేసుకు సంబంధించి ఏం జరుగుతుందో వేచి చూడాలి.
వీళ్ళందరూ మాట్లాడే విధానం బట్టి చూస్తే చాలామంది అల్లు అర్జున్ గారిని తప్పుపడుతున్నారు. ఆయన సినిమా థియేటర్కు ర్యాలీగా వెళ్ళడాన్ని వాళ్ళు తీవ్రంగా తప్పుపడుతున్నారు. అల్లు అర్జున్ గారు అలా ర్యాలీగా వెళ్ళడం వల్లనే ఈ తప్పు జరిగింది, తొక్కిసలాట జరిగింది, లేకుంటే జరిగి ఉండేది కాదు. అల్లు అర్జున్ గారు మామూలుగా వెళ్ళి సినిమా చూసి వచ్చుంటే ఇలాంటి సమస్య ఉండేది కాదు అనేది రాజకీయ నాయకులు, ప్రభుత్వం తరపున ప్రజాప్రతినిధులు చెప్తున్నారు. మొత్తానికైతే ఈ కేసు అనేది ఏం జరుగుతుంది రాబోయే రోజుల్లో, దీనిపై ఎక్కువగా చర్చ జరుగుతుంది. రాబోయే రోజుల్లో మళ్ళీ అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేసే అవకాశం ఏమైనా ఉంటుందా? ఎందుకంటే పోలీసులు కూడా ఆయనకు బెయిలు రద్దు చేయాలని సుప్రీంకోర్టుకు వెళ్ళాలని ఉన్నారనే వార్త కూడా ఉంది. దీన్ని బట్టి చూస్తే మళ్ళీ బెయిలు రద్దు చేసి ఆయన్ను జైలుకు పంపించే అవకాశం ఏమన్నా ఉంటుందా అనేది కూడా ఒక చర్చ సాగుతుంది. ఈ సంఘటన వల్ల ఇప్పుడు సినిమా హీరోలందరూ తల పట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయాన ఆయనే ఇక ఏ సినిమాలకు, ఏ హీరో సినిమాలకు మేము బెనిఫిట్ షోలు వేసుకోవడానికి అనుమతి ఇవ్వము అని కరాఖండిగా చెప్పారు. కాబట్టి రాబోయే రోజుల్లో వచ్చే సినిమాలకు బెనిఫిట్ షోలు అనేటివి ఉండవు. ఇక నేను ముఖ్యమంత్రిగా ఉన్నంత వరకు బెనిఫిట్ షోలకు అనుమతి ఇవ్వనని రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది.